హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. ఈరోజు ఫస్ట్ వ్లాగ్ అండి నాది ఇది. మేమైతే బారసాల ఫంక్షన్కి వచ్చేసాము. మా మామయ్య గారు వాళ్ళ మనవరాలది ఫంక్షన్. అంబియన్స్ అయితే ఇలా ఉందండి. డెకరేషన్ అయితే చాలా నీట్గా చేశారు. చూడండి, అంతా ఫ్లవర్స్తోనే డెకరేషన్ చేశారనమాట. బేబీకి ఉయ్యాల, హాఫ్ మూన్ వచ్చేసి ఇలా హాఫ్ మూన్ అంబ్రిల్లా అండ్ దానికి ఉయ్యాల అనేది ఇలా పెట్టి ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు. చాలా నీట్గా ఉంది కదా, నాకైతే బాగా నచ్చిందండి. ఇంకా వెళ్ళంగానే అయితే welcome drink ఇచ్చేసారు, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అనమాట. తాగేసాం. మా వదిన, మా చిన్నోడు, మా అత్తయ్య గారు, మా అన్నయ్య అండి, మా పెద్దోడు, ఇంక మేమందరం welcome drink తాగేసాము. దాని తర్వాత స్నాక్ వచ్చేసరికి మంచూరియా అయితే సర్వ్ చేశారనమాట. ఫంక్షన్ అంబియన్స్ అయితే ఇది మొత్తం అండి. ఇంకా వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఇస్తున్నారు. అలాగే మాన్సా హరీష్ అని అక్కడ పూజ, దానికి ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ముందు ఉయ్యాల్లో వేయటానికి ముందు కొంచెం చిన్నపాటి అక్కడ పూజ అనేది ఉంటుంది అనమాట. అవన్నీ చేసేస్తున్నారు. హరీష్ అన్ని అండ్ మాన్సా చేసేస్తున్నారు. దాని తర్వాత ఇంకా మంచూరియా మేమైతే ఇంకా తినేస్తున్నాం అనమాట. చాలా బాగుంది టేస్ట్ కూడా. మా వదిన నేను ప్రతిదీ మీకు చూపించాలన్న దాంతో పర్టికులర్గా చూపిస్తున్నాను అనమాట. అంటే అంత మించి ఏం లేదు. ఇలా నేను మమ్మీ నువ్వు తింటున్నావు నాకు లేదు అనగానే ఇంకా మా చిన్నోడిని మా పెద్దోడిని తీసుకుని వెళ్ళి ఇంకా వాళ్ళకు కూడా ఇప్పించేసి, బేబీ పేరు వచ్చేసరికి ఇంకా వీళ్ళైతే ఉయ్యాల్లో వేసేసారనమాట. ముందు పేరెంట్స్ ఇద్దరు వేసేసాక ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం స్టేజ్ మీదకి వెళ్తున్నాము. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు మా అన్నయ్య గారు అయితే. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్ళి ఇంకా బేబీని ఉయ్యాల్లో వేసి ఇంకా జస్ట్ చేయి పెట్టాము ఉయ్యాల మీద, జస్ట్ ఊపుతున్నట్టు అనమాట. అలా ఊపేసి ఇంకా స్టేజ్ అయితే దిగిపోయాం. దాని తర్వాత నూతిలో చాట అని చెప్పి బావి దగ్గర ప్రాసెస్. బావి లోపల ఒక బకెట్ పట్టి వాటరు, వెల్లుల్లి, ఇంకా సంథింగ్ పెద్దవాళ్ళు ఆ ప్రాసెస్ ఏదో చేయిస్తున్నారు. బావిలో వాటర్ తోడేటప్పుడు పైట చెంగు అలా తల మీద వేసుకొని వాటర్ తోడాలన్నమాట. ఎవరైతే వాటర్ బయటకు తీస్తున్నారో వాళ్ళ వరకు మా వదిన అండ్ మా మరదలు వాటర్ తోడారు. ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మేము మా ఆడపడుచు, మా అత్తయ్య గారు, నేను ఏదో క్యాజువల్గా నవ్వుతూ మాట్లాడుతున్నాం.
నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే, నా గుండెనేమో గిల్లిపోమాకే.
ఈ లోపల మా అన్న సైడ్ నుంచి తీస్తున్నాడంట వీడియో. మేము మా బొడ్డోళ్ళ గురించి మాట్లాడుతూ ఆ ఫంక్షన్లో జరిగే సిచ్యువేషన్స్, కొన్ని కామెడీ ఆ మూమెంట్స్ తెచ్చుకొని నవ్వుతూ మాట్లాడుతున్నాం.
చిన్ని చిన్ని కళ్ళే అందం, ముద్దు ముద్దు మాటలు అందం, బుజ్జి.
ఈ లోపల వీడియో తీస్తారు. దాని తర్వాత మా చిన్నోడు ఇంకో బొడ్డోడు అసలు చేశారు రచ్చ రంబోలా. అసలు ఆగరండి, ఆగమంటే ఆగరు అసలు. ఆ పిల్లోని తొయ్యటం, కొట్టటం, మా చిన్నోడు చిందర వందర చేస్తాడు అసలు. చిన్నోడు గొడవ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా అన్నయ్య మా వదిన ఇద్దరు వెళ్ళి ఇంకా డ్రెస్ గిఫ్ట్గా ఇచ్చేసిన తర్వాత మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళామండి. మా వారు, మా అత్తయ్య, ఇద్దరు పిల్లలు, నేను, ఇంకా మేము కూడా డ్రెస్సే గిఫ్ట్గా ఇచ్చామన్నమాట. మా వాడు బొడ్డమ్మాయిని పట్టుకుంటే ట్రై చేస్తున్నాడు, ఇంకా నేను సైడ్కి తీసుకొచ్చేసాను అనమాట.
ఇలా హ్యాపీగా అయితే ఫంక్షన్ జరిగిందండి. చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరం గ్యాదర్ అయ్యాం కదా, చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మా అత్తయ్య గారి బర్త్డే కూడా ఈరోజే. మా అత్తయ్య గారికి తెలియకుండా సర్ప్రైజ్ ప్లాన్ చేసాం అనమాట. ఫంక్షన్లోనే కేక్ కటింగ్ చేద్దామని. ఇలా మేమైతే మా అదే బుడ్డమ్మాయికి డ్రెస్ గిఫ్ట్గా ఇచ్చేసాము. ఇక అసలు చిన్నోడు అస్సలు కుదురుండట్లేదు, ఒక్క ఫోటో కూడా సరిగ్గా ఉండట్లేదు. అదిలాగా ఇదిలాగా అసలు చిందర వందర చేసేస్తున్నాడు అనమాట. కొన్ని కొన్ని వీడియో క్లిప్పింగ్ కూడా యశ్లో మూలంగా మిస్ అయిపోయాయి. వాడు అసలు కుదురుండట్లేదు, ఇటు అటు వెళ్ళి కొన్ని తీయలేకపోయాను అనమాట. ఈ లోపల మా అత్తయ్య గారు ఇంకా వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టేసాయమ్మా అని చెప్పంటే ఇంకా నేను బొట్టు, గంధం, పసుపు అయితే ఇంకా వాళ్ళకి పెట్టేశాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళకి గిఫ్ట్లు పంచేయటమే. మా అత్తయ్య గారు అవి ఇచ్చేస్తారు, నేనేమో బొట్లు పెట్టి సైడ్కి వచ్చేసాను. అత్తయ్య బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అయిపోయినాయి అనమాట. అత్తయ్యకి సర్ప్రైజ్ అయితే ఇచ్చాము. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత టమాటో సూపు తాగేసాం. తాగిన తర్వాత ఇంకా వరుసగా ఫుడ్కి వెళ్ళిపోయాం అనమాట అందరం, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇదిగోండి ఫుడ్స్ అయితే ఇవి చాలా బాగున్నాయి. చాటు, రోటీస్, మిక్స్డ్ వెజ్ కర్రీ, అలాగే కడాయి పన్నీరు, వెజ్ బిర్యానీ, అలాగే రైతా, వైట్ రైస్, నెయ్యి, పప్పు, దొండకాయ ఫ్రై, సాంబార్, రసం, కర్డ్, చల్లమిరపకాయలు, 2 రకాల చిప్స్, అలాగే కర్డ్ రైస్లోకి నిమ్మకాయ పచ్చడి, ఆవకాయ, గోంగూర పచ్చడి అయితే పెట్టేసి. ఇంకా మా అన్నయ్య మేము అయితే బిర్యానీతో స్టార్ట్ చేసామన్నమాట. మా అన్నయ్య గారు, మా ఆడపడుచు వాళ్ళ ఆయన గారు, నెక్స్ట్ మా వదిన. ఇంకా మేమైతే ఫుడ్ తినేసాం. అసలుకే బిర్యానీ రోటీ లవర్స్ అనమాట. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాం. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా అయితే గులాబ్ జాము అలాగే ఐస్ క్రీమ్తో నేను మా చిన్నోడైతే ఇంకా ఫినిష్ చేసామండి ఫుడ్ అయితే. మీరు కూడా ఐస్ క్రీమ్ గులాబ్ జామ్ ఇష్టపడే వాళ్ళైతే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. నా వీడియో నచ్చితే కనుక please like and share and subscribe. Bye bye.